నైన్టీన్ ఎయిటీలో ఉన్న మన హీరోల రెమ్యునరేషన్ తెలుసుకుందాం. సినిమా హిట్ అయితే హీరో దర్శకుడికి మంచి పేరు, నిర్మాతకు మాత్రం కాసుల వర్షం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారితో సినిమా తీయాలంటే నలభై లక్షలు ఖర్చు అయ్యేది. అతనికి మాత్రం పన్నెండు లక్షలు తీసుకునేవాడు. తర్వాత మన నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమా తీయాలంటే ముప్పై లక్షలు ఖర్చు అయ్యేది. అతను మాత్రం పది లక్షలు తీసుకునేవాడు. తర్వాత మా సూపర్ స్టార్ కృష్ణ గారు, అతనితో సినిమా తీయాలంటే ఇరవై రెండు ఇరవై నుండి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యేది. రెమ్యునేషన్ మాత్రం ఏడు లక్షల వరకు ఉండేది. తర్వాత మన నటభూషణ అందాల నటుడు శోభన్ బాబు గారితో సినిమా తీయాలంటే కూడా ఇరవై నుండి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యేది. రెమ్యునరేషన్ మాత్రం ఏడు లక్షల వరకు ఉండేది. తర్వాత మన మెగాస్టార్ చిరంజీవి గారి పసివాడి ప్రాణంతో రెమ్యునేషన్ భారీగా పెంచాడు, పెరిగింది. అతను ఈ బ్రేక్ డ్యాన్స్లో నెంబర్ వన్గా పేరు పొందాడు. అతని సినిమాలంటే పిల్లలు పడి సచ్చేవాళ్ళు. డ్యాన్స్లో నెంబర్ వన్, యాక్షన్లో నెంబర్ వన్, అన్నిట్లో నెంబర్ వన్ చిరంజీవి ఒక కొత్త ట్రెండ్ను సృష్టించాడు సినిమాలో. అప్పుడప్పుడే ఎదుగుతున్న సుమన్ గారితో సినిమా తీయాలంటే పదిహేడు లక్షలు ఖర్చు అయ్యేది. ఇతను మాత్రం తన రెమ్యునేషన్ మూడు లక్షల నుండి నాలుగు లక్షల వరకు ఇచ్చుకునేవాడు. ఇలాగా మన హీరోల రెమ్యునేషన్ ఉండేది. ఇప్పుడు మాత్రం భారీగా పెరిగింది, బడ్జెట్ పెరిగింది.